నమస్కారం అండి, నా పేరు Nagaraju, geologist D R D A Nalgonda. ఈరోజు నేను దేవరకొండ మండలం కర్ణాటకపల్లి గ్రామానికి మన రైతు హతిరామ్ గారికి
చేర్పల్లి సార్.
సే సేరిపల్లి గ్రామ పంచాయతీ.
సేరిపల్లి గ్రామ పంచాయతీ హతిరామ్ గారి యొక్క భూమిలో సీఎం గిరి వికాసం కింద మేము బోర్ పాయింట్ సర్వే చేయడం జరిగింది. అక్కడ డ్రిల్ చేయింది. ఆ యొక్క లబ్ధిదారుడు రైతు ఇక్కడ చెప్పండి, ఎలా అలా అనిపించింది మా యొక్క సర్వే?
మంచిగా ఉంది సార్, సూపర్ ఉంది, చాలా బాగుంది.
మంచిగా అనిపిస్తుందా? ఎన్ని ఎంత ఎన్ని వాటర్ వస్తుంది?
మూడు ఇంచు ఐదు ఇంచులే
అంతేనా? ఇప్పుడు ఆల్రెడీ పొలం వేసింది దీని అంతేనా?
ఫుల్ ఐదు ఎకరాలు పాలి సార్ దాంతో.
ఇటురండి ఒకసారి. బోర్ ఇక్కడ ఉన్నది.
బావులలో చుక్క నీళ్ళు లేనప్పుడు కూడా ఏరియాలో బావులు ఎండిపోయినాయి, అరవై రూపాయలు బావులు.
యాక్చువల్గా ఇక్కడ నేను పాయింట్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనం అవుట్ క్రాప్ తీసి పెట్టినాం అన్నట్టు. ఆ రోజు ఇక్కడ ఇక్కడ బండ ఉంది సార్. నేను పాయింట్ ఎలా పెట్టినా అంటే ఇది అవుట్ క్రాప్ అనేది ఇక్కడ ఉన్నది. అవుట్ క్రాప్ పక్కనే బండ పక్కనే బోర్ పాయింట్ పెట్టేసాను. సౌండింగ్ కూడా ఎంత ఆల్రెడీ ఎక్కువ పోవడానికి లేదు అక్కడ. స్ప్రెడ్డింగ్ జస్ట్ ఇక్కడ వరకే నలభై మీటర్లు పోయినాం. కరెక్ట్ అరవై ఫీట్ల ఫ్రాక్చర్ తగిలింది అన్నట్టు. రివర్స్ చూసినా ఫ్రంట్ చూసినా ఒకసారి చూడండి ఒకసారి.
ఐదు నిమిషాలు వస్తా వస్తుంది,
కరెంట్ ఉందా?
వస్తుంది సార్.
ఇప్పుడు లేదు. ఓకే,
కరెంట్ లేదు. సో దాదాపు డ్రిల్ చేసినప్పుడు మూడు ఇంచుల టైట్ వాటర్ పక్కా వచ్చింది. ఇది ఇప్పుడు ఈ పొలం ఎన్ని ఎకరాలు మొత్తం?
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు బరాబరి వాళ్ళు పారింది.
పారి
మధ్యలో ఏం ఆగాకపోసింది ఏమన్నా?
ఏం ఆగలేదు, ఫుల్ పెసరు అడిగి
కంటిన్యూగా ఆడుకొచ్చిందా? సో కరెంట్ లేదు. కరెంట్ ఉంటే మంచిగా లైవ్గా వీడియో కూడా చూద్దాం కానీ సరే.
వస్తుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈల్డ్ ఎట్లా?
ఇది ఇప్పుడు వీళ్ళు అదే మోటార్ పెట్టి యాక్చువల్గా ఇది లేకపోయి ఉంటే మనకు ఆల్రెడీ ఆ రోజు డ్రిల్లింగ్ అప్పుడు ఇతను లైవ్లో ఉన్నాడు కాబట్టి అది మనం డైరెక్ట్ చూసినాము.
ఉన్నారు మెగా సార్, ఈయనే ఉండు
వీళ్ళది కూడా డైరెక్ట్ ఉన్నారు కాబట్టి ఎంత వాటర్ వచ్చింది మనం చూసినాం.
కంప్లీట్ లాస్ట్ దాకా ఉన్నారు సార్.
మనకు కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ మోటార్ పెట్టుకుంటే తెలిసిపోతుంది. ఇది రెండున్నర ఇంచుల డెలివరీ, ఇది రెండున్నర ఇంచుల డెలివరీ. ఇది దీన్ని బట్టి యాక్చువల్ ఈల్డ్ చేస్తుంటే దీన్ని పెట్టే దూరం ఇట్లా వస్తుంది.
ఆ.
యాక్చువల్ ఈల్డ్ ఎట్లా వస్తుంది అంటే ఇట్లా ప్రెషర్ పడుతుంది కదా సార్.
అవునవును,
ఇట్లా పడేటప్పుడు ఈ యొక్క దూరం అది పడేటప్పుడు దూరం బట్టి బకెట్ పది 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 లీటర్ల బకెట్ కానీ ఇరవై లీటర్ బకెట్ కానీ ఇక్కడ పెట్టినప్పుడు
దూరాన్ని బట్టి ఎన్ని ఇంచులు అనేది చెప్పాలి. మరి కరెంట్ వచ్చినా లేని మంది నీ మీదే పడతాయి.
నీ మీద పడితే వద్దు.
మరి.
బకెట్ ఇక్కడ పెట్టినప్పుడు అది ఆన్ చేయగానే మనం స్టాప్ వాచ్ ఆన్ చేయాలి.
ఆ. అవును
స్టాప్ వాచ్ ఆన్ చేయగానే అది ఎన్ని సెకండ్లలో నిండుతుంది బట్టి మనం గంటకి ఎంత, నిమిషానికి ఎంత, గంటకి ఎంత దాన్ని క్యాల్కులేట్ చేసి అది రెండు ఇంచుల మూడు ఇంచుల ఈల్డ్ చెప్పాలి.
అవును అవును.
అది అక్కడ సెకండ్ల బట్టి ఆ బకెట్లో అది ఐదు సెకండ్లలో పది లీటర్ నిండితే నిమిషానికి ఎన్ని వస్తుంది, గంటకి ఎంత క్యాల్కులేట్ చేసి మేము ఆ రకంగా ఈల్డ్ చెక్ చేస్తాం.
అదే అదే. అవును.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇక్కడ ఈల్డ్ చెక్ చేయడానికి వచ్చింది. Yield check.